హాయ్ హలో అందరికీ నమస్తే. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. Morning five to eight. ఈరోజు లంచ్ బాక్స్లోకి ఏమేమి ప్రిపేర్ చేశాను, టిఫిను ఇంకా లంచ్ బాక్స్ ప్యాకింగ్ అదంతా కూడా ఈరోజు వ్లాగ్లో అయితే షూట్ చేశాను అనమాట. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్కి లేచాను. సో ఈరోజు నైట్ ఏమైందంటే నిన్న పప్పు పోయడం మర్చిపోయాను అనమాట. టిఫిన్ చేయడానికి పప్పు ఏం లేదు, పిండి కూడా అయిపోయింది. సో ఈరోజు వచ్చేసి ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలని ఆలోచించాను అనమాట. ఫైవ్కి లేసాను కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పెసరపప్పుతో దోశ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెసరపప్పుతో అయితే త్వరగా పప్పు నానిపోతుంది కదా. సో దానికోసం అయితే నేను ఇక్కడ ఒక కప్ వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. పెసలు అయితే నానడానికి ఎక్కువ టైం పడుతుంది, బట్ పెసరపప్పు కాబట్టి త్వరగా అయిపోతుందని ఇలా చేస్తున్నాను అనమాట. ఒక కప్పు పెసరపప్పు వేసుకుని ఇంకొక పావు కప్పు వరకు ఏమో అటుకులు వేసాను. అలాగే కొంచెం ఒక టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేస్తున్నాను అనమాట. మెంతులు వేసేసుకొని చక్కగా వాటర్ పోసేసి నానబెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇంకా పిల్లలకి కొంచెం చలవ చేయడానికి అని చెప్పి సగ్గుబియ్యం జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సగ్గుబియ్యం కూడా నానబెట్టి ఫస్ట్ అయితే నానబెట్టేసుకుంటే కొంచెం త్వరగా అయితే ఉడికిపోతుంది అనమాట. సో సగ్గుబియ్యం ఒకసారి కడుక్కొని కొంచెం వాటర్ అయితే వేసుకొని నానబెట్టేసాను. ఈరోజు ఏంటో రెయిన్బో కలర్స్ లాగా వచ్చిందనమాట బయట, చూడడానికి బాగుందని చెప్పి షూట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద ఒక పక్కన గుడ్లు పెట్టాను, ఒకవైపు ఏమో ఒక చిన్న గ్లాస్ వరకు అయితే రైస్ పెట్టాను అనమాట. కేవలం పిల్లల కోసమే ఒక గ్లాసే వండుతాను పొద్దున్నే, అంతే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆలు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. సో ఆలు ఇంకా క్యారెట్ వాష్ చేసి వాటర్లో వేసుకున్నాను అనమాట. ఇంకా పెసరట్టు కోసం అయితే చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఫాస్ట్గా వెజిటబుల్స్ అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. ఈలోపు వెజిటబుల్స్ కట్ చేసుకునే లోపు ఇంకా రైస్ అయితే అవుతూ ఉంటుంది. ఈ కట్ చేసిన తర్వాత ఇంకా రైస్ పక్కన పెట్టేసుకుని కూర అయితే పొయ్యి మీద వేసేస్తాను. ఎగ్స్ అయితే ఫస్ట్ ఉడికిపోయినాయి, అందుకని ఇంకా అది తీసేసి ఈ స్టవ్ మీద అయితే కూర వేస్తున్నాను అనమాట. ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసాను. క్యారెట్ ఒత్తి ఫ్రై అయితే కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, ఇలా ఆలూతో కలిపి చేసుకుంటే బాగుంటుంది. సో ఇందులో కొంచెం పసుపు వేసాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇంకా బంగాళదుంప, క్యారెట్ ముక్కలు వేసేసాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకొని దీని మీద అయితే మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకుని ఇంకా స్నాక్స్ రెడీ చేయడం కోసం అయితే ఈరోజు వాటర్ మిలన్ తీసుకున్నాను.
ఇప్పుడు స్నాక్స్ బాక్స్లో వాటర్ మిలన్ ముక్కలతో పాటు రెండు ఖర్జూరకాయలు పెట్టాను అనమాట. స్నాక్స్ బాక్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ స్టవ్తో రైస్ అయిపోయింది కాబట్టి ఇంకా కర్రీ షిఫ్ట్ చేసేసుకుని ఈ గిన్నె మీద ఈ పొయ్యి మీద అయితే ఇంకా సగ్గుబియ్యం పెట్టుకున్నాను అనమాట. కూర అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఈ ఫ్రైలో రెండు వెల్లుల్లి దంచుకుని వేసుకుంటే బాగుంటుంది. అల్లం కాకుండా ఉత్తి వెల్లుల్లిపాయలు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో రెండు వెల్లుల్లిపాయ రబ్బరు కొట్టేసుకుని వేసుకుంటున్నాను. ఇంకా దీంతో పాటు కారము అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసేసుకుని ఇంకా సేపు ఫ్రై చేసుకుంటున్నాను. క్యారెట్ పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా ఈలోపు టిఫిన్ కోసం పెసరపప్పు నానబెట్టాను కదా, చక్కగా ఒక గంట సేపు నానింది. ఒక చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. తర్వాత దీంతో పాటు కొంచెం కొత్తిమీర అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత ఇంకా దీనికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని పెసరపిండిని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా టిఫిన్ కోసం పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయతో ఒకసారి రుద్దుకుంటే దోశ అతుక్కోకుండా వస్తుంది. సో ఇంకా ఈ పెసరపిండితో చక్కగా దోశలు అయితే వేసుకున్నాను. టిఫిన్ పని కూడా అయిపోయింది. ఆల్రెడీ టమాటా చట్నీ నేను చేసింది ఉందనమాట. సో ఇంకా సగ్గుబియ్యం పెట్టాను కదా, అవి కూడా సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇందులో బెల్లం కూడా వేసానంటే సగ్గుబియ్యం జావ కూడా రెడీ అయిపోతుంది. కాకపోతే సగ్గుబియ్యం జావ కొంచెం కాలుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఈ సగ్గుబియ్యం గిన్నెని వాటర్లో పెట్టి ఉంచాను అనమాట, త్వరగా చల్లారుతుందని. ఇంకైతే బాగా చల్లారింది. ఇంకా వీటిని అయితే బాటిల్స్లో అయితే పోసేస్తున్నాను అనమాట, సిప్పర్ బాటిల్స్ ఉంటాయి కదా అందులో. సో ఇంకా జావా రెడీ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లంచ్ బాక్స్ ప్యాకింగ్ కూడా అయిపోయింది అనమాట. కొంచెం కర్డ్ రైస్ అలాగే ఆలు క్యారెట్ ఫ్రై చేసేసి లంచ్ బాక్స్ కూడా అయితే ప్యాక్ చేస్తాను. ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు ఇంకా ఎయిట్ అయిపో వస్తుందన్నమాట. మధ్య మధ్యలో వెళ్ళి మా వాళ్ళని లేపుతూ ఇంకా వాళ్ళని కూడా రెడీ చేస్తాను. ఫైనల్గా అయితే లంచ్ బాక్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా వాటర్ బాటిల్స్ పెట్టేసి బాక్స్తో పాటుగా ఇంకా నాప్కిన్స్ కూడా పెట్టేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశాను అనమాట. ఈరోజు ఫైవ్ టు ఎయిట్ నా వ్లాగ్ ఇదనమాట. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత నేను కూడా దోశలు అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంకా సగ్బియ్యం జావ కాసుకున్నాను కదా, అది కూడా గ్లాస్లో పెట్టుకున్నాను. ఆ టిఫిన్ అది తిన్న తర్వాత కాసేపటికి తాగుతానమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.